దేవీ భాగవతం పదిహేనవ రోజు. శ్రీమాత్రే నమః. నిన్నటి రోజున మనం గాయత్రి అమ్మవారి గురించి కొంచెం ఓంకారంలోనే సమస్త లోకాలు ఇమిడి ఉన్నాయని చెప్పి తెలుసుకున్నాం. అమ్మవారికి మూల రూపం ఏమిటి అనేది తెలుసుకున్నాం. ఓంకారంలోనే సమస్త లోకాలతో పాటు అణువులు పరమాణువులతో ఈ ఓంకారం కూడుకొని ఉన్నదని చెప్పేసి, ఇది చూడడానికి సర్పాకారంలో ఉంటుంది కానీ ఓంకారం ఇందులో అణువులు పరమాణువులు ఉంటున్నాయి, కానీ చూడటానికి సర్పాకారం ఉంది, కానీ ఇది పరంజ్యోతి, ఇది జ్యోతి రూపంలో ఉంటుంది అని చెప్పి నిన్నటి రోజున మనం ఇదంతా తెలుసుకున్నాం. మరి ఈరోజు కంటిన్యూషన్. ఈ వెలుగుతున్న ద్వీప శిఖని జాగ్రత్తగా గమనిస్తే అది పడగ విప్పుకొని అటు ఇటు ఆడిస్తున్న సర్పాన్ని తలపింప చేస్తుంది ఒక దీపాన్ని చూస్తే. ఇది అంతే. ఈ అణువంత పరంజ్యోతిలో అనూహ్యమైనటువంటి ఉత్పాదక శక్తి ఉంది. ఉన్నది ఒకటే అణువు. ఆ అణువులో నుంచి కోట్లాది అణువులు పరమాణువులు ఉత్పత్తి అవుతాయని వేదాలతో పాటు వాటిల్లోంచి పుట్టిన అనేక భూ ఖగోళ అంతరిక్ష శాస్త్రాల్లో వివరించడానికి కారణం ఇదే. ఈ పరంజ్యోతి సర్పాకృతిలో భ్రమింపచేసే అణువు. ఈ స్వయంభువ మహాశక్తి తన నుండి కోట్లాది అణువులను, ఆ అణువుల్లోంచి పరమాణువులను సృష్టించగల శక్తి కలిగి ఉంది ఈ పరంజ్యోతికి. ఈ పరంజ్యోతిని విజ్ఞులు పరమ ప్లస్ ఆత్మ ఈక్వల్ టు పరమాత్మ అని అంటారు. ఈ పరమాత్మకి స్త్రీ పురుష భేదం అనేది లేదు. ఇది సృష్టి అనంతరం వృద్ధి చెందిన స్త్రీ పురుష జీవులందరిలోనూ అభేద్యమైన పరంజ్యోతిలా ప్రకాశిస్తూ ఆత్మ పేరిట వ్యవహరిస్తూ ఉంటుంది ఈ పరంజ్యోతి. ఇక అణువుగానున్న ఆ పరమాత్మ ప్రపంచాన్ని సృష్టించాలని సంకల్పించినప్పుడు అప్పుడు పరమాత్మ సంకల్పం మాత్రం చేతనే ఆ అణువు నుండి మరొక అణువు ఉద్భవించింది. అయితే మూల క్షేత్ర అణువు నుండి ఉద్భవించిన ఈ అణువు సర్పాకృతిని పోలి సర్పము మాదిరి చలిస్తోంది. ఈ అణువుకి రెండు చీలికలు గల నాలిక ఉంది. ఇది మొదటి చీలిక శుక్లము, రెండవ చీలిక శోణితము. వ్యాసుడు ఉలిక్కిపడి, ఆ నాలిక చీలికలు శుక్లము శోణితాలా, ఇవి రెండూ కలిసినప్పుడు సంతానం కలుగుతుంది అని శాస్త్రంలో పేర్కొనబడింది. ఇందు శుక్లము పురుష బీజము నుండి, శోణితము స్త్రీ బీజము నుండి ఉత్పత్తి అయ్యి వాటి కలయికతో పిండము ఏర్పడి ఆ పిండము క్రమక్రమంగా వృద్ధి చెంది ఆకృతి పొంది మాతృగర్భమునందు పరిపూర్ణ ఆకారమును సంతరించుకున్న తదుపరి ఆ మాతృగర్భం నుండి ఆ తల్లికి పురుటి నొప్పుల బాధ కలిగిస్తూ తల్లి యొక్క అపాన వాయువు ప్రసారం చేతను పిండమునందు ఉండే ప్రాణాది వాయువు ప్రసారం చేతను బయటికి నెట్టబడి యోని మార్గం ద్వారా పిండము భూమిపై పడుతుంది కదా అన్నాడు వ్యాసుల వారు ఆశ్చర్యంగా.
అవును వ్యాస, సృష్టికి మూలధర్మం అదే. జీవి ఏదైనా మాతృగర్భమును ఆశ్రయించుకొని అక్కడ ఆకారముగా రూపాంతరం పొందిన తదుపరి యోని మార్గం ద్వారానే బయటపడుతుంది. ఇది సృష్టి ధర్మం మాత్రమే కాదు, సృష్టి క్రమం కూడా అని పలికి మరలా ఇలా వివరిస్తుంది ఆకాశవాణి. సృష్టికి మూలం శుక్లము శోణితములను వీర్యకణముల సంయోగం. ఇట్టి సృష్టి ధర్మమును ఏర్పరచడానికే తొలి అణువు తన నుంచి ఉద్భవించిన మలి అణువుకి శుక్లము శోణితము అను రెండు వీర్యకణ ఉత్పత్తి అంగములను ఏర్పరిచింది. అయితే ఈ రెండు అంగములు ఒకే అణువునందు ఉండటం చేత అణు ఉత్పత్తికి మూలమైన తొలి అణువును జీవోత్పత్తికి క్షేత్రమైనందున పరాశక్తి అని, ఆ పరాశక్తి నుండి ఉద్భవించిన ఆత్మని పరమాత్మ అని అన్నారు. తదనంతర కాలంలో బ్రహ్మాండముల సృష్టికర్త అయినందున ఈ పరమాత్మ మహర్షుల చేత పరబ్రహ్మము అని పేర్కొనబడ్డాడు. బ్రహ్మాండముల సృష్టికి మూలాధారుడు కనుక ఇతడు పరబ్రహ్మము. స్త్రీ పురుష వీర్య కణాలు రెండు ఒకే ఆకారముందు కలిగిన ఈ పరబ్రహ్మము ద్వారా ప్రపంచాన్ని సృష్టించాలని సంకల్పించింది. పరాదేవత అయిన పరాశక్తి సృష్టించాలి ప్రపంచాన్ని అని అనుకున్నది. ఆమె సంకల్పించగానే సర్పాకృతి గల పరబ్రహ్మము ఆ పరాశక్తితో సంగమించింది. ఈ సంయోగము చేత పరబ్రహ్మము నుండి శుక్లము శోణితములను వేరే కణాలు విడుదలై పరాశక్తి గర్భక్షేత్రమునందు సద్యోజాత గర్భ విధానంలో తక్షణమే ప్రాణుల్లాగా రూపొందాయి. మరుక్షణం ఆ ప్రాణులు పరాశక్తి యోని మార్గం గుండా బయటకు ఉత్పత్తి అయ్యి సర్పాకృతి కలిగిన ఆ ప్రాణులుగా ఆ ప్రాణులు ఓంగా రూపుదాల్చాయన్నమాట. ఈ ఓం ప్రణవము చేరిక చేతనే ఈ పంచమహాభూతములు శక్తివంతులవుతున్నాయి. ప్రణవ సహిత ఓంకారము నుండే తదుపరి సృష్టి జరిగింది. అలా సృష్టించబడిన కోటాను కోట్ల ప్రాణులు అప్పటికింకా బ్రహ్మాండాలు భువనముల సృష్టి జరగనందున, తమకి నివాసమునకు తగిన ప్రదేశం లేనందున ఆర్తితో ఈ ఈ అణువులు ఉన్నాయి కదా, ఓంకార రూపంలో ఉన్నటువంటి ఈ ఓం, ఇదంతా కూడా భువనాల సృష్టి జరగకపోయేసరికల్లా అమ్మవారిలో నుండి వచ్చాయి కాబట్టి మొత్తం అమ్మ అమ్మని ఈ పాముల్లాగా చుట్టుకొని బుసగొడుతూ ఉన్నాయన్నమాట. బుసగొడుతూ ఉస్సు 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 అంటే అమ్మ ఓం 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 అంటూ ఉన్నారనమాట. ఎంతో ఆలింగనం చేసుకుంటూ ప్రేమగా అమ్మ వాటిని దగ్గర తీసుకున్నారనమాట. ఆ అమ్మలో నుండి వచ్చిన ఓంకారనాదమే తొలిసారిగా ఓం అనేది ఉద్భవించింది, అమ్మలో నుండి ఉద్భవించింది అనమాట. ఆ ఓంకారమే క్షరము కాని అంటే నాశనము లేని అక్షరము ఓం నందు లీనమై అప్పటి నుంచి ఓంకారము నాదబ్రహ్మముగా, అక్షర బ్రహ్మముగా, అక్ష అక్షర పరబ్రహ్మంగా ప్రణవ స్వరూప ఓంకారాకృతిని రూపుదాల్చింది. ఆ తదుపరి సృష్టి ఆ ఓంకారము నుండే ప్రారంభమైంది. మరి ఆ మహాశక్తిని కరచి పట్టుకొని వేలాడుతున్న ఆ ప్రాణికోటి, ఆ సర్పకోటి తదుపరి ఏమైంది అని మళ్ళీ ప్రశ్నించాడు. అప్పుడు ఆకాశవాణిలా చెప్తుంది. ఆ ప్రాణికోటి చాలా కాలం అలాగే పరాశక్తిని అంటిపెట్టుకుని ఉండిపోయింది. పరాశక్తి సంకల్పం చేత పరబ్రహ్మము తనకి తానుగా స్వయంభువుడైన సదాశివుడిగా రూపాంతరం చెందాడు. అతడిలోనే శుక్లము శోణితముల చేత అతడు తన దేహములో నుండే దక్షిణ భాగం పురుషుడిగా, వామభాగం స్త్రీగా మారి అర్ధనారీశ్వరుడుగా, పరాశక్తి పరమేశ్వరుడుగా అయ్యాడు. అనంతరం ఆ అర్ధనారీశ్వరుడి వామభాగము నుండి చతుర్భుజములు కలిగి పట్టు పీతాంబరాలు ధరించి స్వర్ణాభరణాలను దివ్య కిరీటాన్ని ధరించిన పురుషోత్తముడు స్వయంభువుడై ఉద్భవించాడు. అతడే విష్ణువు. ఆ తదుపరి విష్ణువు నాభికముల నుండి సృష్టికర్త బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. ఆ తదనంతరం బ్రహ్మ సృష్టి ద్వారా సనక సనందనాదులు, ప్రజాపతులు, సప్తఋషులు, ఇంద్రాది దేవతలు అవతరించారు. ఇలా జన్మించిన బ్రహ్మ, విష్ణు, మహేంద్రాది దేవతలు, మహర్షులు తరచుగా వెళ్ళి మహాశక్తిని దర్శిస్తూ ఉండేవారు. అయితే పరాశక్తి ఒంటి నిండా సర్పాకృతి కలిగిన ప్రాణికోటిని ధరించి దేవతలకి సైతం భీతి కొలుపుతూ ఉండేది. పైగా ఆ ప్రాణికోటి ఊత్కారాలు వాటిని సముదాయిస్తూ పరాశక్తి ఓంకారాలు ఏకమై ఆ ధ్వని భీకర నాదంతో ప్రతిధ్వనిస్తూ ప్రతి ఒక్కరిని కూడా భయభ్రాంతులు చేస్తూ ఉండేది. ఒకసారి దేవతలందరూ పరాశక్తి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నిన్ను ఈ ప్రాణులని వీటన్నిటిని ఇలా చూస్తుంటే మాకు ఒళ్ళు గగురు పొడుస్తుంది, ఇలా కాకుండా మాకు నిన్ను చూసినంతనే మనసు తేలికగా పడిపోయి ఆనందంగా ఉండేలాగా నువ్వు మారమ్మా అని చెప్పేసి అప్పుడు అమ్మవారిని కోరుకుంటారు. అప్పుడు అమ్మ అంటది, సరే నేను మీ కోరిక తీరుస్తాను అని చెప్పేసి అమ్మవారు అంటారు. అప్పుడు అమ్మవారి ఒంటి మీద ఉన్న పాములు అంటాయి, ఇది అన్యాయం, దారుణమైన అధర్మం, నేను మిమ్మల్ని ఆశ్రయించుకుని ఎప్పటి నుండో ఉన్నాము, నువ్వు వారి కోసం నువ్వు మమ్మల్ని వదిలేస్తావా అని చెప్పేసి చాలా ఏడుస్తూ ఉంటాయన్నమాట. మేము ఎలా పుట్టామో మాకు తెలీదు, పుట్టినప్పటి నుంచి కూడా నిన్నే నమ్ముకొని నీ రూపాన్ని అంటిపెట్టుకొని నీ లాలనే నీ వాత్సల్యంతో ఆధారంగా మేము నీతోటే ఉన్నాము, నిన్నే అంటిపెట్టుకుని ఉన్నాము, నువ్వు తప్ప మాకు వేరే దిక్కేమీ లేదు. ఇప్పుడు నువ్వు ఈ దేవతల గురించి ఆలోచించి మమ్మల్ని విసర్జించడం అధర్మం, అన్యాయం, నువ్వే కదా అందరికంటే మూలం, నువ్వే ఇలా చేస్తావా, ఇది నీకు అన్యాయం కదా, ఆ దేవతల కోరికలు తీర్చడానికి నీ సంతానమైన మమ్మల్ని నువ్వు ఇలా శిక్షిస్తావా, నీకు ఇది తగునా అంటూ ఆ ప్రాణులన్నీ కూడా బాగా ఏడుస్తాయన్నమాట. అవి అలా ఏడ్చేసరికల్లా దేవతలకే బాధ అనిపించేస్తుంది. అనిపించేసి సరే అప్పుడు బ్రహ్మగారు అంటారు చేతులు జోడించి, అమ్మా ఆదిశక్తి, మాకంటే ముందు సృష్టించబడిన ఈ ప్రాణులంటే మాకు భయమే తప్ప ద్వేషం లేదు, అందుచేత మాకు భయాన్ని తీర్చే విధంగా ఈ ప్రాణులను కనికరించు. నీ దేహం నుంచి ఆశ్రయం కోల్పోయే ఈ ప్రాణులకు సముచితమైన గౌరవ స్థానం కల్పించు అని బ్రహ్మదేవుడు వేడుకున్నాడనమాట. అప్పుడు అమ్మవారు తదాస్తు అంటుంది. అప్పుడు వా అమ్మవారు ఆ పాములన్నింటినీ కూడా అనుగ్రహిస్తూ, సృష్టిలో తొలి ప్రాణులైన ఈ నా సంతానాన్ని భవిష్యత్తులో అందరూ గౌరవిస్తారు. పరమేశ్వరినైన నాకు పురుషుడైన పరమేశ్వరుడు ఈ నా సంతతిని మెడలో, శిరస్సులో, బాహువులలో హారాలుగా ధరించి పన్నగభూషణుడు, సర్పభూషణుడు అన్న ఖ్యాతి పొందుతాడు. నా అర్ధనారీశ్వర రూపము నుండి సృష్టించబడి నాకు సోదరుడైన నారాయణుడు నా సంతతిని పాన్పుగా ధరించి శేషశయనుడు అన్న కీర్తి పొందుతాడు. నా సంకల్పం చేత నా నుండి అవతరించి పరబ్రహ్మంగా గుర్తించబడిన గణపతి నేను పార్వతిగా అవతరించినప్పుడు నాకు కుమారుడే అవతరించి తన ఉదర బంధనముగా స్వీకరించి నా ఈ సంతతిని గౌరవిస్తాడు. అలానే అసుర సంహార నిమిత్తం నా పుత్రుడుగా దేవసేనాధిపతిగా అవతరించబోయే నా ద్వితీయ పుత్రుడు స్కందుడు ఈ సర్పాంశతో జన్మించి సుబ్రహ్మణ్యుడు అన్న పేరిట ఖ్యాతిగాంచి ఈ నా సంతతికి విశేష గౌరవ ప్రతిష్టలు తీసుకొస్తాడు. భవిష్యత్తులో దేవతలందరూ తమ శిరస్సులపై కిరీటాలుగా నా సంతానాన్ని ధరించి గౌరవిస్తారు. అంతేకాదు, ఈ నా సంతతి వారే భవిష్యత్తులో నాగజాతిగా జన్మించి నాగలోకాధిపతులవుతారు. ఆదిశేషుడు ధరణీతలాన్ని తన పడగలపై భరిస్తాడు. త్రేతాయుగమున విష్ణువు శ్రీరాముడిగా అవతరించినప్పుడు అతనికి తమ్ముడు లక్ష్మణుడుగాను, అదే విష్ణువు ద్వాపరమున శ్రీకృష్ణుడుగా అవతరించినప్పుడు అతని అన్న బలరాముడుగాను ఆదిశేషుడు జన్మించి విశేష గౌరవాన్ని పొందుతాడు. మానవులు నా సంతానాన్ని నాగరాజు, నాగదేవత, నాగమ్మ, నాగేంద్రుడు తదితర పేర్లతో పూజిస్తూ సంతానం లేని వారు ఈ దేవతలను పూజించి సత్సంతానాన్ని పొందుతారు. తమ సంతానానికి మా పేర్లు పెట్టుకుంటారు. జగన్మాత అలా వరుసగా వరాలు కురిపిస్తూ ఉంటే బ్రహ్మదేవుడు విస్మయమవుతూ ఇంతేనా తల్లి అని ప్రశ్నించాడు జిజ్ఞాసతో. పరాశక్తి చిన్న నవ్వు నవ్వి ఇలా చెప్తుంది. అనేక విధాలుగా నా ఈ సంతానం ప్రముఖ స్థానాలను అలంకరిస్తుంది. భవిష్యత్తులో భూలోకంలో సర్పజాతి జన్మించి వ్యవసాయ క్షేత్రాల్లోని పంటలను నాశనం చేసే కొన్ని జీవులను భక్షించి పంటలను కాపాడి వ్యవసాయాన్ని రక్షిస్తుంది. ఇంతెందుకు, నా సృష్టిలోని జీవులన్నింటిలో దేవ, దానవ, యక్ష, కిన్నెర, కింపురుష, సిద్ధ, సాధ్వ, గంధర్వ జాతులన్నింటికన్నా ఉన్నతమైన జాతులు రెండే. ఒకరు నాగులు, రెండు నరులు. ఈ రెండు జాతుల్లోని నరజాతి అత్యుత్తమ జాతి. నరుడు భక్తి చేత, తపస్సు చేత, ఆరాధన చేత నరజీవితాన్ని నుంచి విముక్తి పొంది ముక్తి పొందగలడు. ఈ అదృష్టం, అర్హత మరే జాతికి లేదు. మరే జీవికైనా ఏ జాతికైనా మోక్షాన్ని పొందాలంటే ఎవరైనా దేవతలైనా సరే నరజన్మ ఎత్తవలసిందే. మోక్షానికి అర్హుడు నరుడొక్కడే. అట్టి నరజాతి చేత దేవతగా పూజలందుకున్న ఈ నా సంతతి ఆ మానవ దేహాల్లో అంతర్గతంగా ఉంటూ వారికి జ్ఞాన మార్గదర్శిగా ప్రవర్తిల్లుతుంది. మానవ దేహంలో జ్ఞాన మార్గదర్శిగా సర్పముల, అదెలా మానవుని శరీరంలో సర్పంలా ఎలా ఉంటారు అని బ్రహ్మదేవుడు ఆశ్చర్యంతో అడుగుతాడు. అమ్మవారు మళ్ళీ చిరునవ్వు నవ్వి, బ్రహ్మదేవా, భవిష్య సృష్టి చేయబోతున్న నువ్వు జిజ్ఞాసువులందరికీ ఉపయుక్తమైన మంచి ప్రశ్న అడిగావు. నాకు చాలా సంతోషంగా ఉంది. మోక్షానికి అర్హత కలిగిన ఒకే ఒక జాతి మానవ జాతి. అట్టి మానవ జన్మ సామాన్యమైనది కాదు. విను, జంతువునాం నరజన్మ దుర్లభం. నువ్వు సృష్టించబోయే ఎనభై నాలుగు లక్షల జీవుల్లో జంతువులు ఒక భాగం. వాటికి మానవ జన్మ లభించడం దుర్లభం. ఎంతో పుణ్యం చేసుకున్న జీవులకు మాత్రమే మానవ జన్మ లభిస్తుంది. ఆ దేహం గురించి చెబుతాను విను. మరి ఆ విశేషాలన్నీ కూడా రేపటి రోజున తెలుసుకుందాం. ఎందుకంటే మళ్ళీ అది మానవ రూపంలో ఉన్నటువంటి మనలో ఉన్నటువంటి సర్పం ఏ విధంగా ఉన్నది అనేది మొదలు పెడితే అటు ఇటు కాకుండా మధ్యలో ఆగిపోతుంది టాపిక్. సో రేపు చెప్తాను నేను. మీ అందరికీ అర్థమవుతుందని నేను ఆశిస్తున్నాను. నేను చదివే దాంట్లో ఏదైనా మీకు ఇంకా ఏ విధంగా చదవాలి అని చెప్పి ఏమన్నా మీకు చెప్పాలి అని అనిపిస్తే నాకు యూట్యూబ్లో కామెంట్ పెట్టచ్చు, లేదా మీకు ఆడియోస్ వస్తూ ఉంటాయి కదా, నా నెంబర్ గ్రూప్స్లలో అన్నిట్లో ఉంది, మీరు అందులో అయినా పెట్టచ్చు. నేనే పోస్టింగ్స్ పెడుతున్నాను. మీరు వినాలి అని అనుకుంటే మీకు ఎంపీ త్రీ అయినా యూట్యూబ్ అయినా ఏదైనా నేను ఇస్తాను, మీరు చక్కగా వినొచ్చు. నాకు వినడం మాత్రమే కావాలి. యూట్యూబ్ అనేది కొంచెం కేర్ ఆఫ్ అడ్రస్ కోసమే, ఎందుకంటే ఎప్పుడైనా ఎవరైనా అడిగినా టక్కున నేను ఇవ్వలేను కదా, సెల్ ఫోన్లో ఉండవు కదా, అందుకనే యూట్యూబ్ అనేది అలా పెట్టాను నేను. అందరూ ఎక్కడన్నా వినడం కావాలి. మీకు నచ్చితే అర్థమవుతుంటే ఇతరులకి షేర్ చేయండి. ఇది నేను ఒక సేవ పరంగా చేస్తున్నాను. నా వంతు పెద్దవారందరికీ, కళ్ళు లేని వారికి ఎంతో కొంత ఉపయోగపడుతుందని ఒక చిన్న సేవ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అని ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు. మీకు ఏమన్నా WhatsApp, Telegram links, YouTube Telegram links కావాలి అని అనుకుంటే కామెంట్ బాక్స్లో ఇస్తాను, జాయిన్ అవ్వగలరు. మీ జీవని. స్వస్తి. శివార్పణం.